Paa Paa T V.
లోపలికి ఆ గుహలోనికి వెళ్ళగానే ఒక చప్పుడు వస్తుంది.
మొత్తానికి చెప్పినట్టుగానే నువ్వు చేశావు మయూరి.
చూస్తూ చూస్తూనే అంజలి ఒక నెమలి రూపంలోనికి మారిపోతుంది. ఇప్పుడు చూడండి ముందు జరిగేది.
ఇదంతా ఏంటి అంజలి?
అంజలి, ఏ అంజలి? మరియు అలా చెప్పగానే చాలా నవ్వుతూ ఉంటుంది. గుహ బయట నుంచి ఒక మనిషి మయూరి దగ్గరికి వస్తాడు.
నేను ఏమైతే అనుకున్నానో దానికన్నా మించే నువ్వు మంచి పని చేశావు మయూరి.
ధన్యవాదాలు గురుదేవా.
ఆఖరికి ఇక్కడ ఏమవుతుంది? ఎవరు మీరంతా? అసలుకి నన్ను ఇక్కడికి ఎందుకు తీసుకొని వచ్చారు?
చూస్తూ చూస్తూనే ఆ మనిషి ఒక గుడ్లగూబ రూపంలో మారిపోతాడు. మరియు తర్వాత మనిషి రూపంలోకి వచ్చి ఇలా అంటాడు.
నా పేరు కౌశిక్. నా పేరు చెప్పగానే నీకు అన్ని విషయాలు అర్థమై ఉంటాయి. నేను ఒక గుడ్లగూబను. కానీ నేను మామూలు గుడ్లగూబను కాదు. గుడ్లగూబలన్నిటికీ నేను ఒక రాజును. ముందు జన్మలో నాగిని మరియు నువ్వు ఆ గుహ పైన మీరిద్దరు నాట్యం చేశారు కదా, అప్పుడు ఆ సమయాన నేను కూడా ఉన్నాను. అప్పుడు నాకు విషయం అర్థమైంది, నీ దగ్గర ఒక నాగమణి ఉందని. అప్పటి నుంచి నేను దానికోసం ఎదురు చూస్తూ ఉన్నాను. ఇప్పుడు నిన్ను మరియు నీ నాగిని ఓడించడం నాకు చాలా సులభమైన పని. ఓరి దుష్టుడా, నాగమణి నీకెప్పటికీ లభించదు. నాగమణిని నేను ఎలా అయినా పొందుతాను. నువ్వు నాగిని కలిసిన ముందుగానే నేను మయూరిని నీలో పంపించాను. కేవలం మయూరి కాదు, ఆ శాండీ కూడా నావాడే, నీకు విరుద్ధంగా.
అర్జున్ కోపంతో మయూరితో ఇలా అంటాడు.
ఇంత పెద్ద ద్రోహం ఎందుకు చేశావు అంజలి నాతో? నువ్వు నన్ను మరియు నా కుటుంబాన్ని ద్రోహం చేశావు. ద్రోహం.
మరియు అలానే కౌశిక్ నవ్వుతూనే, ఏం మాట్లాడుతున్నావు నువ్వు అసలుకి అర్థమవుతుందా? నిన్ను పొందడానికి నాగిని ఎంతో తపస్సు చేసింది. నీకు అది కూడా గుర్తులేదా? ఈ జన్మలో ఉండే ప్రేమ కారణంగా పూర్వముండే ప్రేమను మర్చిపోయేటట్టు చేశాను. కౌశిక్ తన శక్తితో అర్జున్ పైకి వదులుతాడు. దానితో అర్జున్ దూరంగా వెళ్ళి పడిపోతాడు. అప్పుడు వెంటనే శివానీకి అన్నీ అర్థమవుతాయి, అర్జున్ ఏదో ప్రమాదంలో ఉన్నాడని. అర్జున్ పైకి లేచి కౌశిక్తో యుద్ధం చేయడానికి ముందుకు వెళ్తాడు. అప్పుడు కౌశిక్ అతని శక్తితో అర్జున్ని ఒక బాటిల్లో బంధించి పెడతాడు. కౌశిక్ నెమలి ఈకలను పీకి నేలపైన పడేస్తాడు. దానితో ఒక పాము అక్కడ ప్రకటిస్తాడు.
నాగేంద్ర, నువ్వు అర్జున్ ఇంటికి వెళ్ళు ఈ రూపంతోనే. మరియు ఈ విషయం గురించి ఎవ్వరికీ అనుమానం రావద్దు, అర్జున్ నాతో బందీగా ఉన్నాడని.
అలాగే గురుదేవా.
మరియు నాగేంద్ర అర్జున్ రూపంలో మారి అతని ఇంటికి వెళ్తాడు. శివాని కూడా రూపాన్ని మార్చుకుని అర్జున్ ఇంటికి చేరుకుంటుంది మరియు చూస్తుంది అర్జున్ మరియు అంజలి నిశ్చితార్థం హడావిడిలో ఉంటారు. శివానీని చూసి కరుణ ఇలా అడుగుతుంది.
నువ్వు ఎవరు మరియు ఇక్కడేం చేస్తున్నావు?
నా పేరు శివాని. మీ ఇంట్లో నిశ్చితార్థమవుతుందని తెలిసింది మరియు పనామె కావాలని వచ్చాను. అందుకే నేనొచ్చాను.
సరే, నువ్వు లోపలికి రా మరియు త్వరగా పని ప్రారంభించు. ఇక్కడ అసలుకి ఏ ఇబ్బంది కాకూడదు.
అలాగే ఆంటీ గారు. శివాని ఇంటి పనులు చేస్తూ ఉంటుంది మరియు అవకాశం చూసుకుని అర్జున్ దగ్గరికి వెళ్తుంది. అర్జున్, నువ్వు మరియు అంజలి బానే ఉన్నారా? నువ్వు ఏదో ప్రమాదంలో ఉన్నావని అనిపించింది.
నేను ప్రమాదంలో ఉన్నాను. నాకు మనసులో అనిపించింది నీపైనే ప్రేమ ఉందని మరియు నీతో పాటే జీవితం గడపాలని.
అసలు నువ్వు ఏమంటున్నావు అర్జున్? అకస్మాత్తుగా ఏంటి?
నేను నిజం చెప్తున్నాను.
అర్జున్ మొత్తానికి మారిపోయాడు అనేసి శివానీకి అనిపిస్తూ ఉంటుంది. ఆ కారణం ఏంటో అని శివాని తెలుసుకోవాలని తపన పడుతూ ఉంటుంది. శివాని ఏమీ మాట్లాడకుండా అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. అప్పుడు అంజలి అర్జున్ దగ్గరికి రాగానే ఇలా అంటుంది. నాగిని దగ్గరికి త్వరగా వెళ్ళాలి మనము. ఇలా మాట్లాడితే తను గుర్తుపడుతుంది.
లేదు, నా దగ్గర అద్భుత శక్తులున్నాయి. దానివల్ల నాగిని నన్ను కనిపెట్టలేదు. నువ్వేమన్నా కూడా నాగిని అందంగా ఉంది, ఎవడైనా పిచ్చెక్కిపోతాడు.
ఆమె చాలా తెలివిమంతురాలు, అందుకే మనము జాగ్రత్తగా ఉండాలి. మరుసటి రోజు అంజలి మరియు అర్జున్ నిశ్చితార్థం అయిపోతుంది మరియు అతని చెల్లి పీవు మొత్తం కుటుంబానికి చెబుతుంది.
అమ్మా, ఇంట్లో ఉండాలని అనిపించడం లేదు. ఏంటి, మనం బయటికి వెళ్ళి తిరుగుదామా?
తల్లి, నువ్వేమన్నా ఇది అంత ఘనంగా అడగాలా? సరే, మనందరం కలిసి రేపు పిక్నిక్కి వెళ్దాము.
అందరూ పిక్నిక్కి వెళ్ళడానికి ఇంటి నుండి బయలుదేరతారు. అర్జున్ కారును నడుపుతాడు. అకస్మాత్తుగా ఆ గాలిలో ఆ కారు తేలిపోతూ ఉంటుంది. అర్జున్ కిందికి చూడగానే అతని కారు కింద ఒక నాగిని పైకి లేపుతూ ఉంటుంది. అర్జున్ తన కళ్ళ రంగును మార్చి ఆ నాగినిని చూస్తాడు మరియు మనసులో నుంచి ఇలా అంటాడు.
నా దారి నుండి తప్పుకో, లేకపోతే ఇక్కడ నువ్వు ప్రాణాలు వదలాల్సి ఉంటుంది.
ఇది గురుదేవ యొక్క ఆజ్ఞ. ఈ అర్జున్ కుటుంబాన్ని భయపెట్టాలి.
సరే, నువ్వు వెళ్ళిక్కడి నుంచి. ఇది నా పని, భయపెట్టడానికి ఏమీ అవసరం లేదు.
నాగిని ఆ కారును కిందకి దింపుతుంది మరియు అందరూ పిక్నిక్ ప్రదేశానికి చేరుకుంటారు. పీవు, అర్జున్ మరియు అంజలి ఒక పర్వతం దగ్గరికి చేరుకుంటారు. అర్జున్ ఇంకా పర్వతం ముందుకు వెళుతూ ఉంటాడు. అందరూ అతన్ని ఆపడానికి ప్రయత్నిస్తారు, కానీ అతను అస్సలికి వినడు మరియు పైకి వెళ్తూ ఉంటాడు. అప్పుడు పర్వతం అంచున విరిగిపోతుంది మరియు అర్జున్ కింద పడిపోతుంటాడు.
అయ్యో, ఎవరైనా కాపాడండి మా అన్నయ్యని.
దూరం నుండి అర్జున్ వాళ్ళమ్మ కరుణ భయపడి ఇలా అంటుంది.
బాబూ, హే దేవుడా, ఏంటసలుకిదంతా?
అప్పుడు అకస్మాత్తుగా అక్కడికి శివాని వస్తుంది. అప్పుడు వెంటనే అర్జున్ని కాపాడుతుంది. అందరూ ఇంటికి తిరిగి బయలుదేరుతారు. రాత్రి పడుకునే సమయాన అర్జున్ యొక్క వేషధారి నాగేంద్ర శివాని గురించి ఆలోచిస్తాడు.
ఈ నాగిని మంచిదే. ఈరోజు నా ప్రాణాల్ని కాపాడింది. అందరినీ కాపాడుతూ ఉంటుందేమో.
కొద్ది సమయం తరువాత మళ్ళీ నాగేందర్ ఇలా అంటాడు.
లేదు లేదు, ఇది తప్పు. ఆమెని నేను హతమార్చాలి. ప్రేమ వలలో అస్సలకి పడద్దు. నేను గురుదేవాకి ద్రోహం చేయలేను.
మరుసటి ఉదయాన మయూరి స్వయంగా చాయ్ చేయడానికి వంటగదిలోకి వెళ్తుంది. ఎందుకంటే ఇంట్లో కేవలం శివాని మరియు మయూరినే ఉన్నారు. అప్పుడు మయూరి గ్యాస్కి మంట కాలుస్తుంది. అప్పుడు మంట పెరుగుతూ ఉంటుంది. శివాని మయూరిని ఆ మంట నుంచి బయటకు తీసుకొని వస్తుంది. నాగేంద్ర అర్జున్ రూపంలో ఇంటికి వస్తాడు. మయూరి అతనితో సంఘటన మొత్తం చెబుతుంది. అప్పుడు నాగేంద్ర ఇలా అంటాడు.
శివాని చాలా మంచిది. ఆమె కేవలం నన్నే కాదు, నిన్ను కూడా కాపాడింది. ఆమెని మనం అస్సలకి చంపొద్దు.
మయూరి చికాకుతో ఇలా అంటుంది. మనము దేని గురించొచ్చామో దాని గురించి ఆలోచించు. ఆమె ప్రేమ వలలో పడడానికి కాదు. శివాని అర్జున్ దగ్గరికి వెళ్ళి ఇలా అంటుంది. అర్జున్, నువ్వు మరియు అంజలి ఏం మాట్లాడుతున్నారు?
ఏం లేదు, కేవలం.
నాకెందుకో ప్రతిసారీ అనిపిస్తూ ఉంది నువ్వేదో ప్రమాదంలో పడుతున్నావని.
లేదు శివాని, బానే ఉన్నాను. నీ ముందు బాగానే నించున్నాను కదా.
అలాగే. ఇలా చెప్పగానే శివాని అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. మరియు అర్జున్ యొక్క వేషధారి అతని నాగరూపంలో మారిపోతాడు మరియు కౌశిక్ దగ్గరికి బయలుదేరుతాడు. అర్జున్ రూపాన్ని మార్చుకోవడాన్ని శివాని చూస్తుంది మరియు అతని వెనక వెనక వెళ్తుంది. కథ నడుస్తూ ఉంటుంది.